హాయ్ అండి, welcome to our channel RVB KRISHNAS kitchen. ఇవాళ మన కిచెన్లో మనం చేసుకోబోయేది ఎంతో టేస్టీగా ఉండే అలాగే సింపుల్గా అయిపోయే పకోడీ పులుసు అండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. దానికోసం నేను ఒక గిన్నె తీసుకున్నానండి. దాంట్లో ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను. శనగపిండితో పాటుగా కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. జీలకర్రతో పాటు కొద్దిగా పసుపు వేసుకున్నానండి. పసుపుతో పాటుగా కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని అలానే కొద్దిగా కుకింగ్ సోడా కూడా వేసుకోవాలండి. కుకింగ్ సోడా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ పిండిని మరీ గట్టిగా కలుపుకోకుండా కొంచెం పలచగానే కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. పిండి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా పకోడీలాగా ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని పకోడీని మరీ క్రిస్పీగా వేయించాల్సిన అవసరం ఏం లేదండి. ఒక 70% వరకు వేయించేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా వేసుకోండి. మెత్తటి పకోడీ ఉంటుంది కదండి, అలా వేసుకుంటే సరిపోతుందండి. ఒక 70% ఉడికింది, సరిపోతుంది. తీసేసి ఒక గిన్నెలో పెట్టేసుకోండి. గిన్నెలో పెట్టుకున్న తర్వాత ఏ కడాయిలో అయితే మనం కర్రీ చేయాలనుకుంటున్నామో ఆ కడాయిని పొయ్యి మీద పెట్టుకోవాలండి. పొయ్యి మీద పెట్టుకొని కర్రీకి సరిపడినంతగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లో కొద్దిగా చెక్క, 2 లవంగాలు, అలానే కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొద్దిగా మెంతులు వేసుకొని పోపంతా ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. పోపంతా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరుముకొని వేసుకోవాలండి. ఆయిల్ కూడా కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి అండి, 2 పచ్చిమిర్చి చీలికలుగా చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా కొద్దిగా మగ్గాలండి. కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టుకొని కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు, అలానే కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చిని బాగా మగ్గనియాలండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత ఒక పెద్ద టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాస్ 2 అండి. 2 టమాటోస్ని సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. వేసుకొని టమాటోస్ని కూడా బాగా ఉడికించుకోవాలండి. మూత పెట్టుకొని బాగా మగ్గిపోనివ్వాలి. టమాటోస్ కూడా బాగా మగ్గిపోయాయి కదండి. తర్వాత మూత తీసుకొని కర్రీకి సరిపడినంత కారం వేసుకోవాలి. మనం పులుసు చేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. పులుసు కారం అలానే ధనియాల పొడి వేసుకొని ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు, కారం ఇవన్నీ బాగా ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. మనకి ఎంత కర్రీ మనకి ఎంత కావాలో కర్రీ దానికి తగ్గట్టుగా పులుసుని పోసుకోవాలండి. పులుసుని బాగా మరిగించాలండి. చూసారు కదా, ఇలా మూత పెట్టుకొని బాగా మరిగిన తర్వాత పకోడీ వేసుకోవాలండి.
పకోడీ వేసుకొని పకోడీ అంతా మనం పోసుకున్న చింతపండు పులుసు అంతా బాగా పీల్చుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. బాగా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతేనండి. అలా మూత పెట్టి ఉడికించుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కొద్దిగా కొత్తిమీర జల్లుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.